హాయ్, నేను మీ నాదెల్లా. ఈరోజు మన వండబోయే వంట పాలతోటి ఉప్మా చేసుకుందాం. వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దానికి కొంచెం నెయ్యి, కొంచెం జీడిపప్పు వేసామంటే ఇంకా బాగుంటుంది. దానికి ఏమేం కావాలో, ఎంతెంత కావాలో కొలతలతో సహా మీకు నేను చూపిస్తాను. ముందుగా మూడు స్పూన్లు నూనె వేసుకోండి. ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, ఫస్ట్ ఇంపార్టెంట్ కాదు, లాస్ట్లో వేసుకోవాలి నూనె ఎక్కువగా. ఒక స్పూను శనగపప్పు, ఒక ముప్పావు స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, జీడిపప్పు ఒక పది పీసులు, ఎండుమిర్చి, ఉల్లిపాయ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు కరివేపాకు, మూడు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉప్పు వేయలేదండి, ఇప్పుడు వేసుకోకూడదు ఉప్పు, లాస్ట్లో ఫైనల్ వేసుకోవాలి. ఎందుకంటే పాలది కాబట్టి ఉప్పు ముందుగా వేస్తే పాలు పగిలిపోతాయి. పావు కిలో ఉప్మా రవ్వ అండి, దానికి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా బాగా మరిగిన తర్వాత వేసుకోండి, లేకపోతే పాల వాసన వస్తుంది. చూసారా, బాగా మరిగిపోయాయి. ఇప్పుడు రవ్వ వేసుకుంటున్నాను. నిదానంగా వేసుకోండి, ఒకసారిగా వేసి ఉండలు కడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, ఇదంతా టైట్ అయిపోద్ది. అప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి.
చిన్న స్పూన్ అండి, రెండు స్పూన్లు ఉప్పు వేసుకోండి. ఒక్క స్పూను నెయ్యి, ఐదు స్పూన్లు నూనె. ఐదు నిమిషాలు అలాగ వదిలేయండి. ఇలా చేయడం వల్ల లోపల నూనె వెళ్ళిపోద్ది, ఉప్మా పువ్వులాగా వస్తుంది నైస్గా. చూసారా తెల్లగా ఎలా ఉందో? టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
Please like, comment and subscribe.
Subscribe చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.